చేస్తే రాష్ట్రం బాగుపడిపోతుంది.
అంటే బాబు గారిని ఈయన మార్చేస్తారా?
jagan ఉంటే అంతే అంతే కదా.
బాబు గారు ఏమైనా మారిపోతారా?
అంటే బాబు గారు ఆల్రెడీ అద్భుతమైన శక్తివంతుడు, జనం అర్థం చేసుకోవడంలో పొరపాటు పడ్డారు.
ఉమ్,
గతంలో నేను తిట్టడం వల్ల బాబు గారిని ఓడగొట్టారు, అంతే తప్పించి లేకపోతే ఆయన చాలా శక్తివంతుడు అని ఆయన నమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను పొగుడుతున్నాను కాబట్టి బాబు గారిని గెలిపిస్తారన్నట్టు ఆయన నమ్ముతున్నటువంటి పాయింట్.
ఉమ్,
ఆయనలో ఉన్న శక్తి నేను కూడా గ్రహించాను కాబట్టి jagan అనేటువంటి వ్యక్తితో పోల్చుకుంటే చంద్రబాబు బెటర్ అని ఆయన నమ్ముతున్నారు.
ఉమ్,
బాబు వచ్చేస్తే రాష్ట్రం స్వర్ణయుగం అని పవన్ కళ్యాణ్ గారు నమ్ముతున్నారు, అదే చెప్తున్నారు అక్కడ ఒక రకంగా.
ఉమ్. ఈయన ఎంపీ స్థానానికి సంబంధించి ఆయన క్లియర్ గా మాట్లాడింది, మోడీ గాని అమిత్ షా గాని పిలిస్తే నేను వెళ్తాను అనేది. అంటే ఆల్రెడీ ప్రపోజల్ ఉందా, లేదంటే ఇప్పుడు ఈయన దగ్గర నుంచి అన్న ప్రపోజల్ వెళ్తుందా?
అంటే ఆయన చిన్న లాజికల్, ఆయన వ్యూహంలో అదొక పార్ట్ అండి.
ఉమ్,
ఏంటంటే పదే పదే నాకు కేంద్రం సపోర్ట్ ఉందని బయట వాళ్ళకి చెప్పడం కాదు, తెలుగుదేశానికి చెప్పడం.
ఉమ్, ఉమ్. అది ఎంపీ స్థానం గురించి ఎందుకు? క్యా- ఉమ్,
తెలుగుదేశం పార్టీకి వాస్తవంగా బీజేపీతో చాలా గ్యాప్ ఉంది.
ఉమ్,
వాళ్ళు అవసరమైన టైంలో మాత్రమే మొన్న సరే ఒకసారి బాబుని రమ్మనండి అని చెప్పారు.
ఉమ్,
అది కూడా నాకున్న సమాచారం మేరకు బీజేపీలో ఉన్నటువంటి తెలుగు నేతలు అమిత్ షా గారి దగ్గర ఉన్నటువంటి ఒక ఇద్దరు కీలకమైన సిబ్బందికి, అట్లాగే డైరెక్ట్గా నడ్డాకి, ఆయన చాలా ఆవురు ఆవురు అంటున్నాడు, మనం ఊ అంటే కనుక కావాలంటే ఒక పది పదిహేను పార్లమెంట్ ఇచ్చేమని ఇచ్చేస్తాడు.
ఉమ్, ఉమ్.